Hi అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను సునీత, సునీత కుకింగ్. ఈరోజు రెసిపీ వచ్చి methadlu వండుతున్నానండి. ఎలా వండాలో చూపిస్తాను. శుభ్రంగా మెత్తళ్ళు అవన్నీ తలకాయలు తీసేసుకుని నీట్గా కట్ చేసుకుని కళ్ళుప్పు వేసుకుని కడిగి పక్కన పెట్టానండి. మొత్తం నీట్గా కడిగేసాను. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియోస్ చూసిన వాళ్ళందరూ తప్పనిసరిగాను. పసుపు వేసాను, లైట్గా కారం, ఇవి ఇలా కలుపుకొని ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టాలి, పక్కన ఉంచాలండి. మనం ఈ ప్రాసెస్ ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకునేలాగా పచ్చిమిరకాయలు కట్ చేశాను. ఉల్లిపాయలు అన్నీ కట్ చేసేసి పక్కన పెట్టాను. ఆల్రెడీ ప్రాసెస్ అంతా ఇవన్నీ చేసేసాను. చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టాను. ఎక్కువ వేసుకోవాలి చింతపండు, కొంచెం ఎక్కువగా వేసుకోవాలి చింతపండు. చేపల కూర నీసు కూర అంటేనే చింతపండు ఎక్కువ వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, టమాటీ ఒకటి తీసుకుని కట్ చేసి పక్కన పెట్టాను. ధనియాలు, గసగసాలు, జీలకర్ర, ఇది పొడి ఆడాలి. ఇవండి ప్రాసెస్. ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టాను. అవి మెత్తల్లో స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. తగినంత ఆయిల్ పోసుకోవాలి, ఎక్కువ పోసుకోవాలి. నీసు చేపల కూర, మాంసం కూరలో ఎక్కువ ఆయిల్ పోసుకోవాలి. కారం కూడా ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయ పొరల పొరల పొరలుగా ఉంటుంది కదండి. ఉల్లిపాయ అందంట దేవుడి దగ్గరికి వెళ్ళి, దేవుడా దేవుడా అన్నిటికి అన్నీ ఎంతో బాగా అన్ని కాయగూరలు వెళ్ళాయంటే అన్నిటికి వరం ఇచ్చేసాడండి దేవుడు. అవి నేను సాల్ట్ వేసి కలిపి ప్లేట్ పెట్టాను. ఇవి పొడి ఆడుతానండి నేను. గసగసాలు, జీలకర్ర, ధనియాలు. దేవుడా దేవుడా అన్నీ బాగానే ఉన్నాయి కదా, నాకు ఎందుకు పొరల పొరలుగా చీరలు కట్టుకున్నట్టు ఎన్ని పొరలు ఇచ్చావు, ఎందుకు నేను ఎంత బరువు మోస్తున్నాను దేవుడా, నాకు ఎందుకు ఇలాగ ఇచ్చావు, అందరికీ బాగానే ఉన్నారు, నేను ఎందుకు ఇలాగ ఉన్నాను అని ఉల్లిపాయ అడిగిందండి దేవుణ్ణి. ఇలా పొడాడి పక్కన పెట్టాలండి. మనం ఉల్లిపాయలు చూసుకుందాం. బాగా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చింది. లైట్గా కరివేపాకు, కొత్తిమీర వేస్తున్నాను.
ఇవన్నీ వేగాలి కలిపి. అసలుగా మనం చేపలు వేసేటప్పుడు అసలు ఉల్లిపాయ కూడా ఉండకూడదు, మనకి చక్కగా గ్రేవీ కింద మెత్తగా అయిపోవాలి ఉల్లిపాయ. అలాగే వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసాను, అల్లం తక్కువ వేసాను. ఇది పేస్ట్ ఆడాను, ఆ పేస్ట్ వేసాను. ఒక టమాటీ తీసుకున్నాను కదా, టమాటీ వేసాను. ఒక టమాటీ తీసుకున్నానండి నేను. ఇలాగ ఆయిల్లోనే వేగాలి ఉల్లిపాయలు టమాటీలను. చింతపండు పిసికి పక్కన పెడతాను, బాగా మెత్తగా అవ్వాలి. చింతపండు అంతా మనకు తుక్కు తీసేసుకోవాలి. లైట్గా పసుపు వేస్తున్నాను. బాగా వేగిపోయాయి, వేగనివ్వాలి. ఇలాగ వేగనివ్వాలి. 2 స్పూన్లు కారం, ఇలాగ ఆయిల్ పైకి రావాలి. బాగా వేగనిచ్చేసాను ఆల్రెడీ. చాలా బాగుంటాయి మెత్తళ్ళు అంటే, చాలా బాగుంటాయి. కర్రీ వండుకునేలాగా వండుకుంటే చాలా బాగుంటుందండి. చింతపండు తుక్కు తీసేసి వేస్తున్నాను నీళ్ళు, చింతపండు నీళ్ళు. కొంచెం ఇంకా సరిపోలేదు, నేను వాటర్ వేస్తున్నాను చింతపండుతోటి. ఇలాగ వేసుకుని కలుపుకోవాలండి. ఉల్లిపాయలు అన్నీ గ్రేవీ మెత్తగా అయిపోయిన తర్వాత అప్పుడు చింతపండు నీళ్ళు వేసుకోవాలి. చింతపండు పులుపు వేసుకోవాలి. ఇది బాగా పొంగాలి. సాల్ట్ సరిపోలేదని ఇప్పుడే సాల్ట్ వేసేసుకోవాలి. మనం చేపలు వేసుకున్న తర్వాత ఇరిగిపోతాయి కదా చేపలు, అందుకని ముందుగానే మనం అన్నీ చూసుకుని ప్రాసెస్ ఇప్పుడే మనం అన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ధనియాల పొడి వేస్తున్నాను. ధనియాలు, గసగసాలు, జీలకర్ర పొడి, కొత్తిమీర, కరివేపాకు. బాగా స్మెల్ బాగా వస్తుందండి, ఎందుకంటే ప్రాసెస్ అంతా అయిపోయింది కదా. ఇప్పుడు methadlu వేయాలి అందులో. ఆల్రెడీ కారము సాల్ట్ వేసి పక్కన పెట్టాను, ఒక పావు గంట అరగంట పెట్టాను పక్కనే. మనం గట్టి పెట్టి ఇలా ఇటు అటు తిప్పేయకూడదు, కలపకూడదు అసలే చేప. చాలా టేస్టీగా ఉంటాయండి మెత్తళ్ళు.
అప్పుడు దేవుడు అన్నాడంట, ఉల్లిపాయ అలాగ అడిగిందంటే, దేవుడా నన్ను ఎందుకు ఇంత బాధ పడుతున్నాను కదా, నువ్వు ఎందుకు పొరలు పొరలుగా ఇచ్చావంటే, అప్పుడు దేవుడు అన్నాడంట, అమ్మా నువ్వు పొర పొరలుగా ఇచ్చాను కాబట్టి నీకు ఒక వరం ఇస్తున్నాను. ఏంటంటే నిన్ను కోసి ప్రతి వాళ్ళు కూడా ఏడిస్తారు, నీకు అదే వరమమ్మా అని ప్రసాదిస్తున్నాను నీకు, వెళ్ళు అన్నాడంట. అప్పుడు ఎందుకంటే మనము ఉల్లిపాయ కోసినప్పుడల్లా అందరము ఇవి ఏడుస్తాం కదండి, ఈ కళ్ళని నీళ్ళు వచ్చేస్తాయి. ఆ దేవుడు వరం ఇచ్చాడండి ఉల్లిపాయకి అలాగని. మా అమ్మలు వాళ్ళ అమ్మలు ఎవరు చెప్తే, మా అమ్మ చెప్తే అది మీకు చెప్తున్నాను అంతే. అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. కర్రీ ఇలాగ అయిపోయింది, మెత్తల కర్రీ. ఎంత బాగా స్మెల్ వస్తుందో, నోరు ఊరుతున్నట్టు ఉంది, అంతలాగా ఉంది. గిన్నెలోకి తీస్తానండి నేను, బౌల్లోకి. కొత్తిమీర కరివేపాకు వేస్తున్నాను పైన. చాలా స్మెల్ బాగా వస్తుంది. మెత్తలు చాలా బాగుంటాయండి, తిని కూలిది తినాలి అంత బాగుంటాయి, అంత చాలా బాగుంటాయి మెత్తళ్ళు. వండుకునేలాగా వండుకోవాలి మనం. అన్నం పెట్టుకున్నాను నేను, అన్నం పెట్టి ప్లేట్లు తీసుకొచ్చాను, వేసుకుని టేస్ట్ చెప్తాను మీకు. చాలా బాగా స్మెల్ వస్తుంది. వేసుకుని మనం చేపల కూర వండినప్పుడు టైం ఎక్కువ పడుతుందండి. మనము తినేటప్పుడు చక్కగా తీసుకుని గుంజి తీసుకుని, ముళ్ళు ఉంటుంది కదా, ఆ ముళ్ళు తీసుకుని చక్కగా ఇంట్రెస్ట్గా తినబుద్ధి అవుతుంది. చాలా బాగుంటుంది చేపల కూర, చాలా బాగా తినాలనిపిస్తుంది. టైం ఎక్కువ పడుతుంది. చక్కగాను ఇలాగ ఒలుసుకుని చేప తింటే చాలా బాగుంటుంది. చాలా బాగా వచ్చిందండి కర్రీ. మెత్తళ్ళు లోపల ముళ్ళు ఉందండి.
అలా ఒలుచుకుని తింటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది చేపల కర్రీ, మెత్తల కర్రీ. లోపల ముళ్ళు ఉంటుంది కదా. చూడండి ఇలాగ ఉండాలి. మనం ఎక్కువ తిప్పే తిరిగిపోతుంది ఎక్కడికక్కడే చేప methadlu ఇరిగిపోతాయి. సూపర్గా ఉంది. ముళ్ళు తాయితీగా తిని మీకు చూపిస్తాను వీడియో. నేను ఇంకా అసలే వదిలిపెట్టేదే లేదండి తింటాం. నేను తాయితీగా తింటాను. మీకు కూర ఎలా ఉందో కర్రీ ఎలా ఉందో అని చూపిస్తున్నాను. చాలా బాగుంది, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో కూడా ఇలాగేని. మెత్తల కూర చాలా బాగుంటుంది. మా స్టైల్లో వండి చూపిస్తున్నాను మీకు. చేప ముక్క కింద ఉండిపోయింది. చాలా బాగుంటుంది. ఎక్కువ చింతపండు వేసుకోవాలి, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఎక్కువ అంటే ఎక్కువ కాదు, తక్కువ అంటే తక్కువ కాదు. సూపర్, చాలా బాగుంది. చూడండి, నేను ఇంకా తాయితీగా తింటాను. ముళ్ళు ఉంటాయి కదా తీసుకుని. చాలా బాగుంది, చాలా సూపర్.